సో ఈ బండిలోకి వచ్చేసి మనకు చాలా దూరం వెళ్తుందండి, తమిళనాడుకి వెళ్తుంది ఇది. ఆ విలేజ్ పేరు నాకు తెలియదు, ఆయన చెప్పారు. నిన్న మధ్యాహ్నం అనగా బయలుదేరారు వీళ్ళు. సో ఈ మొత్తం వీళ్ళ లెక్క వచ్చేసి వీళ్ళ లెక్క వచ్చేసి వంద అనుకునేసి వచ్చారు. అంటే మేకపోతులు మేకలు కలిపి. ఇప్పుడు ఇక్కడ మేక పోతుల వరకే కొన్నారు. వీళ్ళ ధరలు అనేది వీళ్ళకు సెట్ అయినాయి. పెద్ద బండి అన్నీ మాట్లాడి పెట్టామన్నమాట. డీసీఎం కావాలని చెప్పి మేక పోతులు పొట్టేళ్ళు కావాలా అనేసి పెద్ద బండి మాట్లాడాం. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మేక పోతుల వరకు తీసుకుంటాం చాలు అన్నారు. వీళ్ళు ఎవడు వీడు ఎక్కడ గొడవ చేస్తున్నాడు, సౌండ్ బండి రివర్స్కి వెళ్తుంది. నేను ఇంకా ఐస్ క్రీమ్ బండి అనుకున్నా. సో ఈ బండిలో చాలా వరకు ఈ పెద్ద పొట్టేళ్ళు పెద్ద పోతులు వచ్చేసి పదివేలు దాకా పడినాయి. ఐదు వేల కాడి నుంచి ఎనిమిది వేల ఎనిమిది వేల రెండు వందలు ఎనిమిది వేల రెండు వందల దాకా ఒక్కొక్క పోతు అనేది పడి ఉంది దీంట్లో. నలభై అయినాయా? యాభై యాభై పోతులు అనేటివి కొని ఉన్నామండి. సో తమిళనాడు కోసం వెళ్తుంది ఇది. మేక పోతుల వరకు కొని ఉన్నాం దీంట్లో. ఐదు వేల నుంచి పిల్ల ఎనిమిది వేలు దాకా పడింది. ఇవి ఎనిమిది వేల పోతులు, ఇవి అన్నీ ఎనిమిది వేల పోతులు అనమాట. ఒక్కొక్క పోతు వచ్చేసి ఎనిమిది వేల దాకా పడింది. యాభై పిల్లలు పెట్టున్నా. ఈ బండి ఎంత బాడుగా ఏందనేది నాకు తెలియదు, ఎందుకంటే ఈ లొకేషన్ తెలియదు. ఫస్ట్ పాయింట్ మాధవ్ని పిలుచున్నాను, మాధవ్ బండి ఇది. వస్తే బాడుగ ఎంత అనేది తెలుస్తుంది. సో ఇది కేరళకు దగ్గర దగ్గర అంటండి, తమిళనాడు కాదు, తమిళనాడే కేరళకు దగ్గర దగ్గర వస్తుందంట. కేరళ అక్కడి నుంచి డెబ్బై కిలోమీటర్లు వస్తుందంట. అది ఏ రూట్లో వెళ్తుందో నాకు కూడా సరిగ్గా తెలియదు. బ్రదర్ తమిళ్ నాకు కొద్ది కొద్దిగా వచ్చి కాబట్టి మేనేజ్ చేసుకుంటున్నాను. సో వచ్చారు చాలా దూరం నుంచి, దగ్గరుండేసి పొద్దుటి నుంచి పిల్లలు ఇవన్నీ తీసి పంపిస్తా ఉన్నాం. చూద్దామండి. ఐదు వేల నుంచి ఎనిమిది వేలు దాకా పడింది ఒక్కొక్క పోతు పిల్ల.